ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇది వినాల్సిన సమయం మీ జీవితంలో వచ్చిందని విశ్వం నిర్ణయించింది. మీరు మేషరాశివారా? ఇటీవల మీ జీవితంలో ఎందుకో తెలియని ఆలోచనలు, అకారణమైన భయం, అకస్మాత్తుగా గుర్తొచ్చే వ్యక్తులు, నిద్రలో కలలు, హృదయంలో ఏదో భారంగా అనిపించడం, ఇవన్నీ సాధారణం కాదు. మీరు ఎంత ప్రయత్నించినా ఎందుకు కొన్ని విషయాలు జరగడం లేదు? మీరు మంచిగా ఉన్నా ఎందుకు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? మీరు నమ్మినవారే ఎందుకు బాధపెడుతున్నారు? ఇవన్నీ ప్రశ్నలు కావు. ఇవి మీ జీవితంలో జరగబోయే పెద్ద మార్పుకు ముందు వచ్చే సంకేతాలు. ఈ వీడియోలో చెప్పబడేది ఊహ కాదు. ఇది అర్ధజాతకం కాదు. ఇది వంద శాతం పూర్తి జాతకం. ఇందులో చెప్పబడే ప్రతీ మాట మీ గతాన్ని స్పష్టంగా చూపిస్తుంది, మీ వర్తమానాన్ని అర్థం చేయిస్తుంది, మీ భవిష్యత్తును తప్పించుకోలేని విధంగా బయటపెడుతుంది. ఈ వీడియోను మధ్యలో ఆపకండి. ఎవరితోనూ షేర్ చేయకుండా ఒంటరిగా ప్రశాంతంగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పే కొన్ని నిజాలు వినడానికి బాధ కలిగించవచ్చు. కాని అదే నిజాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఇది హెచ్చరిక కాదు. ఇది భయపెట్టే జాతకం కాదు. ఇది మీను సరైన దారిలో పెట్టే దైవ సందేశం. ఇప్పుడు మొదలు పెడదాం. మేష రాశి, మీ జీవితం మలుపు తిరిగే నిజమైన జాతకం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మేష రాశి కాలచక్రం మారుతున్న సంకేతాలు. ఈ కాలంలో మేషరాశివారి జీవితంలో జరుగుతున్న ప్రతి చిన్న సంఘటన కూడా సాధారణం కాదు. ఇది కాలచక్రం తిరుగుతున్న సంకేతం. మీరు గతంలో ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయినా ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితులు ఒకదాని తర్వాత ఒకటి మారుతున్నాయి. ముఖ్యంగా కుజుడు ప్రభావం మేషరాశివారికి తీవ్రంగా పనిచేస్తోంది. ఇది మీలోని ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే అదే సమయంలో కొన్ని నిజాలు బయటపడేలా చేస్తుంది. మీరు అనుకున్న విధంగా జీవితం సాగలేదు, ఎందుకంటే కాలం మీను పరీక్షించింది. కాని ఇప్పుడు ఆ పరీక్షల సమయం ముగిసింది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశక్తి మీ జాతకంలో ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది. ఈ మంత్రాన్ని వినేవారు, ఈ మాటలు వినేవారు యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మ ఈ సందేశాన్ని వినడానికి సిద్ధమైంది కాబట్టే ఇది మీకు చేరింది. గతంలో చేసిన తప్పులు, తీసుకున్న నిర్ణయాలు, నమ్మిన వ్యక్తులు అన్నీ ఇప్పుడొక సమాధానంగా మారబోతున్నాయి. కాలచక్రం ఎప్పుడూ ఒక్కసారిగా తిరగదు, ముందుగా సంకేతాలిస్తుంది. మీకు వస్తున్న కలలు, అకారణంగా గుర్తొచ్చే వ్యక్తులు, ఒక్కసారిగా మనసు భారంగా అనిపించడం, ఇవన్నీ కాలం మారుతోందని సూచనలు. ఇది మేషరాశివారికి జీవితంలో ఒక కీలక దశ. మీరు పాత జీవితం నుంచి బయటకు వచ్చి కొత్త జీవితంలో అడుగుపెట్టే ముందు ఉన్న సమయం ఇది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయం చాలా కీలకం. తొందరపడకండి, కాని వెనక్కి కూడా తగ్గకండి. కాలం మీ వైపు తిరుగుతోంది.
ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి నిజస్వరూపం బయటపడే రోజులు. మీ జీవితంలో ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేరు ఉన్న వ్యక్తి ఒకరున్నారు. ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉండవచ్చు లేదా దూరంగా ఉన్నట్టు నటించవచ్చు. ఇప్పటివరకు మీరు ఈ వ్యక్తిని ఒక విధంగా భావించారు. కాని కాలం నిజాన్ని బయటపెట్టే పని చేస్తోంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు లేదా పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి మాటలు ఒకలా, వారి మనసు మరోలా ఉండే అవకాశముంది. మేషరాశివారు సహజంగా నమ్మకంగా ఉంటారు. ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు. అదే మీ బలహీనత కూడా. ఈ ఎస్ వ్యక్తి ఆ బలహీనతను అర్థం చేసుకున్నాడు. కాని ఇప్పుడు గ్రహస్థితులు మారడంతో నిజం దాచిపెట్టడం సాధ్యం కాదు. ఈ నిజం బయటపడే విధానం మీకు షాక్ ఇస్తుంది. మీరు ఊహించని సమయంలో, ఊహించని మాట ద్వారా ఈ వ్యక్తి అసలు స్వభావం బయటపడుతుంది. ఇది బాధ కలిగించవచ్చు. కాని ఈ బాధ శాశ్వతం కాదు. ఇది మీ కళ్లపై ఉన్న ముసుగును తొలగించడానికి వచ్చిన బాధ. కొంతమందికి ఇది ప్రేమ సంబంధం కావచ్చు, మరికొందరికి స్నేహం కావచ్చు, ఇంకొందరికి బంధువులలోనే ఈ ఎస్ వ్యక్తి ఉండవచ్చు. ఎవరిదైనా సరే, నిజం తెలిసిన తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సమయంలో కోపంతో కాదు, బుద్ధితో ఆలోచించండి. ఎందుకంటే ఈ నిజం బయటపడడం కూడా దైవ సంకేతమే. మీరు తప్పుదారిలో వెళ్లకుండా ఆపడానికి ఇది జరిగింది. జీవితంలో కొందరు మనకు పాఠాలు నేర్పడానికి మాత్రమే వస్తారు. వారు శాశ్వతంగా ఉండరు. జరగబోయే భవిష్యత్తు నుండి తప్పించుకోలేరు. విధి పాత్ర. మేషరాశివారికి ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. మీరు జరగబోయే భవిష్యత్తు నుంచి తప్పించుకోలేరు. ఇది భయపెట్టే మాట కాదు, ఇది నిజం. ఎందుకంటే విధి ఇప్పటికే తన నిర్ణయం తీసుకుంది. మీరు ఎంత ప్రయత్నించినా, ఎంత ఆలస్యం చేసినా కొన్ని సంఘటనలు జరగాల్సిందే. ఈ సంఘటనలు మీకు మంచికే, కాని ముందు అవి కష్టంలా అనిపించవచ్చు. ఒక ద్వారం మూసుకుపోతుంది, మరో ద్వారం తెరుచుకుంటుంది. కాని మీరు మూసిన ద్వారానికే చూస్తూ ఉంటే తెరుచుకున్న ద్వారం కనిపించదు. ఇప్పుడు మేషరాశివారి జీవితంలో ఒక పెద్ద మార్పు తప్పనిసరి. అది ఉద్యోగం కావచ్చు, నివాసం కావచ్చు, సంబంధం కావచ్చు. మీరు ఈ మార్పును స్వీకరిస్తే జీవితం ముందుకు సాగుతుంది. తిరస్కరిస్తే బాధ పెరుగుతుంది. విధి ఎప్పుడూ నేరుగా రాదు, ముందు సంకేతాలిస్తుంది. ఆ సంకేతాలను పట్టించుకోని వారికి ఒక్కసారిగా పెద్ద షాక్ ఇస్తుంది. మీరు ఆ స్థితికి వెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడే జాగ్రత్తపడాలి. మీలోని మొండితనాన్ని కొద్దిగా తగ్గించండి. ఇది శిక్ష కాదు, శుద్ధి ప్రక్రియ. మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టే ప్రక్రియ. దీన్ని అర్థం చేసుకున్న మేషరాశివారు జీవితంలో చాలా ఎత్తుకు వెళ్తారు.
వంద శాతం పూర్తి జాతకం బయటపడిన కారణం. ఇది అర్ధసత్యం కాదు, ఇది పూర్తి జాతకం. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహస్థితులు మీ గతం, వర్తమానం, భవిష్యత్తు మూడు కాలాలను కలిపి చూపిస్తున్నాయి. మీ జీవితంలో ఎందుకు ఇన్ని ఆలస్యాలు జరిగాయో, ఎందుకు మీరు కష్టపడినా ఫలితం రాలేదో ఇప్పుడు అర్థమవుతోంది. మీ జాతకంలో కొన్ని కర్మబంధాలున్నాయి. అవి ఇప్పటివరకు మీను కట్టిపడేశాయి. ఇప్పుడు ఆ బంధాలు ఒకటి ఒకటిగా తెగిపోతున్నాయి. అందుకే కొన్ని సంబంధాలు తెగిపోతున్నాయి. కొన్ని అవకాశాలు మీ చేతిలో నుంచి జారిపోతున్నాయి. ఇవన్నీ నష్టంలా అనిపించినా నిజానికి అవే మీకు మేలు. పూర్తి జాతకం బయటపడడమంటే మీ జీవితంలోని ప్రతి విషయం వెలుగులోకి రావడం. దాచిన నిజాలు, దాచిన భావాలు, దాచిన బాధలు అన్నీ బయటకు వస్తాయి. ఇది మీను బలహీనంగా కాదు, బలంగా చేస్తుంది. ఊహించని భారీ మార్పులు, జీవితం మలుపు తిరిగే దశ. మేషరాశివారికి ఇప్పుడు ఊహించని భారీ మార్పులు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఎప్పుడూ ఊహించని దిశలో జీవితం మలుపు తిరుగుతుంది. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని ప్రారంభం ఇప్పటికే అయిపోయింది. ఈ మార్పులు కొంతమందికి భయంగా అనిపిస్తాయి, ఎందుకంటే మనిషి అలవాట్లకు బానిస. కాని ఈ మార్పులు లేకపోతే మీరు ఎప్పటికీ అదే స్థితిలో ఉండిపోతారు. దైవం మీకు అంతకంటే ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించుకున్నది కాబట్టే ఈ కదలికలు. మీ ఆలోచనలు మారతాయి, మీ ప్రాధాన్యతలు మారతాయి. మీరు ఇంతకాలం పట్టించుకోని విషయాలు ఇప్పుడు ముఖ్యంగా అనిపిస్తాయి. ఇదే జీవిత మార్పు మొదటి సూచన. మేషరాశివారికి ఇది చివరి కాదు, ఇది కొత్త ప్రారంభం. ఈ మార్పులను భయంతో కాదు, ధైర్యంతో స్వీకరించండి. ఎందుకంటే కాలం ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతోంది. ఒంటరిగా చూడాల్సిన ఈ జాతకం వెనుక ఉన్న రహస్యం. ఈ జాతకాన్ని ఒంటరిగా చూడాలని ఎందుకు చెబుతున్నామంటే దానికి గట్టి కారణముంది. మేషరాశివారి జీవితంలో ప్రస్తుతం నడుస్తున్న దశ చాలా సున్నితమైనది. ఈ సమయంలో మీరు వినే ప్రతి మాట, మీ మనస్సులోకి వెళ్లే ప్రతి ఆలోచన మీ శక్తిని ప్రభావితం చేస్తుంది. పక్కన ఉన్న వ్యక్తుల ఆలోచనలు, వారి నమ్మకాలు, వారి సందేహాలు కూడా మీపై ప్రభావం చూపుతాయి. మీ జీవితంలో ఇప్పటివరకు చాలామంది మీ నిర్ణయాలను ప్రభావితం చేశారు. మీరు చెయ్యాలనుకున్నది చెయ్యకుండా ఇతరుల మాటలు విని వెనక్కి తగ్గిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కాలం మిమ్మల్ని ఒంటరిగా నిలబెట్టి మీ అంతరాత్మతో మాట్లాడేలా చేస్తోంది. ఈ జాతకం వినేటప్పుడు మీ మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఇందులో చెప్పబడే విషయాలు సాధారణమైనవి కావు.
కొన్ని నిజాలు వినడానికి బాధగా ఉంటుంది. కొన్ని మాటలు మన గుండెల్లో దాగి ఉన్న భయాలను బయటకు తీస్తాయి. ఆ సమయంలో ఎవరో పక్కన ఉంటే మీరు ఆ నిజాన్ని పూర్తిగా స్వీకరించలేరు. అందుకే ఒంటరిగా వినాలి. ఇది మీకు మాత్రమే సంబంధించిన సందేశం. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. మీ ఆత్మ ఈ మాటలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంది కాబట్టే మీరు ఇక్కడికి వచ్చారు. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని లోతుగా ఆలోచిస్తారు. గతంలో చేసిన పొరపాట్లు గుర్తుకొస్తాయి. నమ్మిన వ్యక్తులు గుర్తొస్తారు. కాని అదే సమయంలో ఒక కొత్త బలం కూడా పుట్టుకొస్తుంది. అదే మీ మార్పు ప్రారంభం. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి విధి పంపిన సందేశం. మేషరాశివారి ఇంట్లో త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు, ఇది విధి నిర్ణయం. ఈ వ్యక్తి ద్వారా మీకొక ముఖ్యమైన విషయం తెలియబోతుంది. ఆ విషయం మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ వ్యక్తి ఎవరో మీరు ఊహించకపోవచ్చు. చాలా కాలంగా మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదా చాలా రోజుల తర్వాత అకస్మాత్తుగా కనిపించే వ్యక్తి కావచ్చు. కొందరికి ఇది బంధువు కావచ్చు, కొందరికి స్నేహితుడు కావచ్చు, మరికొందరికి పూర్తిగా అనుకోని వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మాటల్లో మీరు మొదట నమ్మకపోవచ్చు. కాని ఆ మాటలు మీ మనస్సులో తిరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే అందులో నిజం ఉంటుంది. మీరు ఇప్పటివరకు తప్పించుకుంటూ వచ్చిన ఒక విషయాన్ని ఈ వ్యక్తి మీ ముందుకు తీసుకువస్తాడు. ఈ వ్యక్తి రావడం ద్వారా ఒక పాత అధ్యాయం ముగుస్తుంది, కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. కొందరికి ఇది బాధతో కూడిన మార్పు కావచ్చు. కాని ఆ బాధ శాశ్వతం కాదు, అది మీకు మేలు చేసే బాధ. ఈ వ్యక్తిని తక్కువగా అంచనా వేయకండి, వారి మాటలను నిర్లక్ష్యం చెయ్యకండి. ఎందుకంటే దైవం తన సందేశాలను ఎప్పుడూ మనకు నేరుగా చెప్పదు, మనుష్యుల ద్వారా, సంఘటనల ద్వారా చెబుతుంది. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? కాలం నిర్ణయించిన క్షణం. మేషరాశివారు తరచుగా అడిగే ప్రశ్న ఇదే. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? ఇంతకాలం ఎందుకు రాలేదు? దీనికి జవాబు కాలంలో ఉంది. ఇప్పటివరకు మీ మనస్సు ఆ నిజాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేదు. మీరు వినడానికి సిద్ధంగా లేరు. అందుకే ఆలస్యమైంది. ఇప్పుడు మీలో మార్పు వచ్చింది. మీరు బాధను అనుభవించారు, నిరాశను చూశారు, ఒంటరితనాన్ని అనుభవించారు. ఇవన్నీ మీను బలంగా చేశాయి. ఇప్పుడు మీరు నిజాన్ని భరించే స్థితిలో ఉన్నారు. అందుకే ఆ వ్యక్తి ఇప్పుడు వచ్చాడు. గ్రహస్థితులు కూడా ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి. కుజుడు, శని ప్రభావం కలిసి మీ జీవితంలో కర్మఫలితాలను వేగంగా చూపిస్తోంది. ఆలస్యమైన ప్రతీదీ ఇప్పుడు ఒకేసారి కదలికలోకి వస్తోంది. ఈ సమయం చాలా కీలకం. మీరు ఈ సందేశాన్ని అర్థం చేసుకుంటే జీవితం మారుతుంది. పట్టించుకోకపోతే అదే చక్రంలో తిరుగుతారు. అందుకే ఈ క్షణాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ వ్యక్తి మాటలు మీకొక దారిని చూపిస్తాయి. ఆ దారిలో నడవాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. కాని ఆ దారి చూపించబడడం మాత్రం తప్పనిసరి. ఆ మాట తెలిసిన క్షణం నుంచే ప్రారంభమయ్యే అదృష్టం.
మేషరాశివారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా మారే సంఘటన ఇదే. ఆ వ్యక్తి చెప్పే మాటలు లేదా మీరు ఆ రోజు తెలుసుకునే నిజం, అదే మీ అదృష్టం ప్రారంభమయ్యే క్షణం. ఇది పెద్ద శబ్దంతో జరిగే మార్పు కాదు, నిశ్శబ్దంగా లోపల నుంచి జరిగే మార్పు. మీ ఆలోచనా విధానం మారుతుంది. మీరు ఇంతకాలం ఎందుకు ఇబ్బంది పడుతున్నారో అర్థమవుతుంది. మీరు తప్పు వ్యక్తులను నమ్మారని తెలుసుకుంటారు. అదే సమయంలో మీలోని నిజమైన శక్తి బయటపడుతుంది. అదృష్టమంటే లాటరీ కాదు. అదృష్టమంటే సరైన నిర్ణయం తీసుకునే ధైర్యం, సరైన సమయంలో సరైన దారిని ఎంచుకునే బుద్ధి. అది ఈ క్షణం నుంచి మీకు లభిస్తుంది. ఈ మార్పు వచ్చిన తర్వాత మీ జీవితంలో కొన్ని అవకాశాలు కనిపిస్తాయి. మీరు గతంలో చూడనివి, పట్టించుకోనివి ఇప్పుడు అవే మీకు ముఖ్యంగా అనిపిస్తాయి. అదే అదృష్టం పనిచేయడం. ఇంట్లో సంచరిస్తున్న దేవత, శక్తి, తల్లి హెచ్చరిక. మేషరాశివారి ఇంట్లో ప్రస్తుతం ఒక దైవశక్తి సంచరిస్తోంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, ఇది రక్షణ. ఆ తల్లి మీకు ఒక హెచ్చరిక ఇవ్వాలనుకుంటోంది. మీరు తప్పుదారిలో వెళ్లకుండా ఆపడానికి ఈ సంకేతాలు. ఇటీవల ఇంట్లో కొన్ని అసాధారణ సంఘటనలు జరగవచ్చు. అకారణంగా దీపం ఆరిపోవడం, పూజా వస్తువులు కదలడం, కలల్లో దేవత కనిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మీకు తెలియజేసే సంకేతాలు. ఆ తల్లి చెప్పదల్చుకున్న విషయం ఒక్కటే: మీ విలువను మీరు గుర్తించాలి. మీరు మీ శక్తిని తక్కువగా అంచనా వేస్తున్నారు. మీమీదే మీకు నమ్మకం తగ్గిపోయింది. అది మార్చుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో శుభ్రత, శాంతి చాలా ముఖ్యం. గొడవలు, నెగటివ్ మాటలు తగ్గించాలి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటే ఆ తల్లి ఆశీర్వాదం పూర్తిగా మీపై ఉంటుంది. ఈ సంకేతాలను పట్టించుకోనివారు తరువాత బాధపడతారు. కాని అర్థం చేసుకున్నవారు జీవితంలో ఎత్తుకు వెళ్తారు. ఇప్పుడు మీ చేతుల్లోనే నిర్ణయం ఉంది. ఇది మీ పరీక్ష కాదు, ఇది మీకు వచ్చిన అవకాశం. భయపడాల్సిన అవసరం లేదు. ఇది శిక్ష కాదు, రక్షణ. మేషరాశివారు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులను చూసి భయపడుతున్నారు. అకారణంగా మనసు కలత చెందుతోంది. ఏదో జరగబోతుందనే భావన లోపల కుదిపేస్తోంది. కాని స్పష్టంగా చెప్పాల్సిన విషయం ఒకటే: ఇది శిక్ష కాదు, ఇది దైవరక్షణ. దేవుడు ఎప్పుడూ నేరుగా కష్టాన్ని పంపడు, ముందు హెచ్చరికలు ఇస్తాడు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి అడ్డంకి కూడా ఒక హెచ్చరిక. తప్పుదారిలో వెళ్తే నష్టపోతారని చెప్పే సంకేతం. కాని మీరు ఈ సంకేతాలను శిక్షలా భావిస్తున్నారు. అదే తప్పు. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. కాని అదే సమయంలో మీరు పూర్తిగా నాశనం కావద్దని దైవం కాపాడుతోంది. కొన్ని పనులు ఆగిపోయాయి, కొన్ని సంబంధాలు తెగిపోయాయి, కొన్ని అవకాశాలు చేజారిపోయాయి. ఇవన్నీ మీకు నష్టంగా అనిపించినా వాస్తవానికి అవే మిమ్మల్ని పెద్ద ప్రమాదం నుంచి కాపాడాయి. మేషరాశివారు సహజంగా ధైర్యవంతులు. కాని లోపల మాత్రం చాలా సున్నితమైన మనసుంటుంది. బయట చూపించరు. ఈ సమయంలో మీరు లోపల నుంచి విరిగిపోతున్నట్టు అనిపించవచ్చు. కాని గుర్తుంచుకోండి, విరగడం కాదు, మలచడం జరుగుతోంది.
మీపై శనిచూపు ఉందని భయపడాల్సిన అవసరం లేదు. శని ఎప్పుడూ శిక్షించడు. శని బుద్ధి నేర్పిస్తాడు. మీరు నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకుంటే అదే శని మీకు రక్షకుడిగా మారుతాడు. మేషరాశివారికి ధనయోగం, ఆలస్యమైనా తప్పని ఫలితం. మేషరాశివారి జీవితంలో డబ్బు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు వస్తుంది, కానీ నిలవదు. కష్టపడి సంపాదించినా ఏదో ఒక కారణంతో ఖర్చయిపోతుంది. దీనికి కారణం మీ జాతకంలో ఉన్న ధనస్థాన గ్రహాల స్థితి. ఇప్పటివరకు మీకు డబ్బు రావడం ఆలస్యమైంది. మీరు అర్హత ఉన్నా మీకు రావాల్సినంత రాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ధనయోగం క్రమంగా ప్రారంభమవుతోంది. ఇది ఒక్కసారిగా వచ్చే పెద్ద మొత్తం కాదు, కానీ స్థిరంగా ఉండే ఆదాయం. ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలున్నాయి. ఎవరికిచ్చిన అప్పు తిరిగి రావచ్చు. గతంలో చేసిన పనికి ఇప్పుడు ఫలితం రావచ్చు. మీరు ఊహించని చోటు నుంచి ఆర్థిక సహాయం అందవచ్చు. కాని ఒక హెచ్చరిక కూడా ఉంది. డబ్బు వచ్చినప్పుడు అహంకారం పెంచుకోకండి. అవసరంలేని ఖర్చులు చేయవద్దు. మేషరాశివారు భావోద్వేగాలతో డబ్బు ఖర్చు చేసే స్వభావం కలవారు. ఇప్పుడలా చేస్తే మళ్లీ అదే చక్రంలో పడిపోతారు. ఈ సమయంలో డబ్బు విషయంలో మౌనం పాటించండి. అందరికీ చెప్పవద్దు. మీ ప్రణాళికలు మీలోనే ఉంచుకోండి. అలా చేస్తే ధనయోగం నిలకడగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపార మార్పులు, కదలిక తప్పనిసరి. మేషరాశివారి జీవితంలో ఉద్యోగం, వ్యాపారం విషయంలో కదలిక తప్పనిసరి. మీరు ఇప్పుడున్న స్థితిలో సంతృప్తిగా లేకపోవచ్చు, లేదా సంతృప్తిగా ఉన్నట్టు నటిస్తూ ఉండవచ్చు. కానీ లోపల మాత్రం ఏదో మారాలి అనే భావన ఉంటుంది. ఈ మార్పు మీరు కోరుకున్నా కోరుకోకపోయినా జరుగుతుంది. కొందరికి కొత్త ఉద్యోగ అవకాశం వస్తుంది. కొందరికి పనిభారం పెరుగుతుంది. ఇంకొందరికి స్థానమార్పు జరుగుతుంది. ఇవన్నీ మీ అభివృద్ధికి అవసరమైన దశలు. వ్యాపారం చేస్తున్న మేషరాశివారికి తొలుత ఒత్తిడి పెరుగుతుంది. లాభాలు తగ్గినట్టు అనిపించవచ్చు. కాని అదే సమయంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పాత విధానాలను వదిలి కొత్త ఆలోచనలకు అవకాశమివ్వాలి. ఇది నిలిచిపోయే కాలం కాదు, ఇది కదలిక కాలం. కదలకుండా ఉంటే నష్టం, కదిలితే కష్టం వచ్చినా చివరికి లాభమే. ప్రేమ, కుటుంబ సంబంధాలు, నిజం మాత్రమే మిగులుతుంది. మేషరాశివారి జీవితంలో సంబంధాల విషయంలో పెద్ద మార్పులు వస్తాయి. ముఖ్యంగా ప్రేమ సంబంధాలు, కుటుంబ బంధాలు. ఇప్పటివరకు నటించినవారు ఇక నటించలేరు. నిజమైన వారు మాత్రమే మిగులుతారు. కొన్ని సంబంధాలు ముగియవచ్చు. ఇది బాధ కలిగిస్తుంది. కాని ఆ బాధ లేకపోతే మీరు నిజమైన ఆనందాన్ని అనుభవించలేరు. మీ జీవితంలో ఉన్న కొందరు వ్యక్తులు మీ శక్తిని పీల్చేస్తున్నారు. అది ఇప్పుడు ఆగిపోతుంది. ప్రేమ విషయంలో మేషరాశివారు ఎక్కువగా ఇచ్చేవారు, తిరిగి ఆశిస్తారు. కాని ఆశించినంత దక్కకపోతే విరిగిపోతారు. ఇప్పుడు మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే, మీ విలువను మీరు గుర్తించాలి. కుటుంబంలో కూడా కొన్ని నిజాలు బయటపడతాయి. దాచిన మాటలు, దాచిన బాధలు బయటకు వస్తాయి. ఇది గొడవలకు దారితీసినా చివరికి శాంతినే ఇస్తుంది.
ఆరోగ్యంపై దైవ కాపడుట, మనసు ముఖ్యము. మేషరాశివారి ఆరోగ్యం ఇప్పటివరకు ఒత్తిడిలో ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువయింది. నిద్రలేమి, ఆలోచనలు ఎక్కువగా రావడం, చిన్న విషయాలకే చిరాకు, ఇవన్నీ మీ మనసు అలసిపోయిందని సూచనలు. శారీరకంగా పెద్ద ప్రమాదం లేదు, దైవ కాపడుతో ఉంది. కాని మీరు మీ మనస్సును పట్టించుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి, మీకు నచ్చిన పనులు చేయాలి, మౌనం పాటించాలి. మీ ఆరోగ్య సమస్యలకు మూలం శరీరం కాదు, మనసు. మీరు లోపల దాచుకున్న బాధలు ఇప్పుడు బయటపడాలని కోరుకుంటున్నాయి. వాటిని అణిచివేయకండి, అర్థం చేసుకోండి. ఈ సమయంలో ఆహారం, నిద్ర, ఆలోచనలు మూడూ సమతుల్యం కావాలి. అలా చేస్తే మీ ఆరోగ్యం కూడా స్థిరంగా ఉంటుంది. దైవం మీపై తన చేతిని పెట్టింది. ఇప్పుడు మీరు మీ బాధ్యతను నిర్వర్తించాలి. గతజన్మ కర్మఫలం. ఇప్పుడెందుకీ పరిస్థితులు? మేషరాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో ఇప్పుడెదురవుతున్న పరిస్థితులు ఈ జన్మలో చేసిన పనుల ఫలితం మాత్రమే కాదు, ఇవి గతజన్మ కర్మల ప్రభావం కూడా. అందుకే కొన్ని విషయాలు మీరు ఎంత ప్రయత్నించినా మీ చేతుల్లోకి రావడం లేదు. అదే సమయంలో కొన్ని సంఘటనలు మీ నియంత్రణకు బయట జరిగిపోతున్నాయి. మీ గత జన్మలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, మీరు చేసిన కొన్ని మాటలు, మీరు ఇచ్చిన హామీలు ఇప్పటికీ మీ ఆత్మను అనుసరిస్తున్నాయి. అవే ఇప్పుడు పరిస్థితుల రూపంలో బయటపడుతున్నాయి. ఇది శిక్ష కాదు, ఇది సమతుల్యం. కర్మ ఎప్పుడూ ప్రతీకారం తీర్చుకోదు, అది సమానత్వం తీసుకువస్తుంది. మేషరాశివారు సహజంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే స్వభావం కలవారు. గత జన్మలో కూడా అదే లక్షణం ఉండే అవకాశముంది. అందుకే అప్పట్లో మొదలుపెట్టిన కొన్ని పనులు పూర్తి కాకుండా ఉండిపోయాయి. ఇప్పుడు ఈ జన్మలో అవే పూర్తి కావాలి. అందుకే జీవితం మిమ్మల్ని ఆ పరిస్థితుల్లోకి నెట్టుతోంది. కొంతమందికి అకారణంగా కొన్ని బాధలు ఎదురవుతాయి. ఎందుకు నాకిలా జరుగుతోంది అనే ప్రశ్న వస్తుంది. కాని దానికి జవాబు గతంలో ఉంది. మీరు ఇప్పుడు బాధను భరించడం ద్వారా మీ ఆత్మ ఒక భారాన్ని వదిలించుకొంటోంది. ఇది పూర్తయిన తర్వాత మీ జీవితంలో తేలికపాటి మార్పు మొదలవుతుంది. ఈ సమయంలో మీరు ఎవరికైనా హాని చేయాలనే ఆలోచన పెట్టుకోకండి. క్షమించడమే మీకు విముక్తినిస్తుంది. క్షమించడమంటే మళ్లీ అదే బాధను అనుభవించటం కాదు, మీ మనసులోని బరువును దింపడం. అదే మీ కర్మబంధాలను తగ్గిస్తుంది. మౌనం పాటించాల్సిన సమయం. మాటలు మీ శక్తిని తగ్గిస్తున్నాయి. మేషరాశివారికి ఈ దశలో మౌనం చాలా అవసరం. మీరు ఎక్కువగా మాట్లాడుతున్న కొద్దీ మీ శక్తి బయటకు వెళ్ళిపోతోంది. మీ ప్రణాళికలు, మీ బాధలు, మీ కోపం ఇవన్నీ అందరికీ చెప్పడం వల్ల మీరు బలహీనంగా మారుతున్నారు. ప్రతి ఒక్కరూ మీకు మంచే కోరుకుంటారు అనుకోవద్దు. కొందరు మీ మాటలను విని మీ పరిస్థితిని తెలుసుకుని లోపల ఆనందపడేవారు కూడా ఉంటారు. ఇది నిజం. అందుకే ఈ సమయంలో మౌనం పాటించాలి.
మౌనమంటే మాట్లాడకపోవడం మాత్రమే కాదు, అనవసర ఆలోచనలను కూడా ఆపాలి. మీ మనస్సులో ప్రతి విషయాన్ని తిప్పుకుంటూ ఉంటే అదే మీ శక్తిని తినేస్తుంది. రోజులో కొంత సమయం పూర్తిగా నిశ్శబ్దంగా ఉండండి. మీ ఫోన్ పక్కన పెట్టండి. మీ ఆలోచనలతో మీరు ఒంటరిగా ఉండండి. ఈ మౌనం ద్వారా మీకు కొన్ని నిజాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఎవరు నిజమైనవారు, ఎవరు నటిస్తున్నారో అర్థమవుతుంది. మీరు ఏ దారిలో వెళ్లాలో స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు గందరగోళంగా ఉన్న మనస్సు క్రమంగా శాంతిస్తుంది. మౌనం మిమ్మల్ని బలహీనులను చెయ్యదు, అది మిమ్మల్ని శక్తివంతులను చేస్తుంది. ఈ విషయం అర్థం చేసుకున్న మేషరాశివారు జీవితంలో చాలా ముందుకు వెళ్తారు. దేవుడిపై విశ్వాసం పెంచుకోవాలి, ప్రశ్నలు తగ్గించాలి. ఈ సమయంలో మేషరాశివారు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. నేను తప్పు చెయ్యలేదు, అయినా ఎందుకు నాకిలా జరుగుతోంది అని అడుగుతున్నారు. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, దేవుడు ఎప్పుడూ మనకు మొత్తం కథ ముందే చెప్పడు. ఒక్కో దశలో ఒక్కో పాఠం నేర్పిస్తాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్న కూడా మీ మనసులో సందేహాన్ని పెంచుతుంది. సందేహం పెరిగితే భయం వస్తుంది. భయం వస్తే తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే ఈ సమయంలో ప్రశ్నలు తగ్గించి విశ్వాసం పెంచాలి. విశ్వాసమంటే కళ్ళు మూసుకొని నమ్మడం కాదు, పరిస్థితులను అర్థం చేసుకుంటూ చివరికి అన్నీ మంచికే జరుగుతాయని నమ్మడం. మీరు ఒంటరిగా లేరు, మీపై ఒక శక్తి కాపలా ఉంది. అందుకే మీరు ఇప్పటికీ నిలబడి ఉన్నారు. ప్రతిరోజూ ఉదయం దేవుని పేరు ఒక్కసారైనా గుర్తు చేసుకోండి. పెద్ద పూజలు అవసరం లేదు. హృదయంతో చేసిన ఒక్క మాట చాలు. మీలోని భయం తగ్గుతుంది, మనస్సుకు ధైర్యం వస్తుంది. దేవుడిపై నమ్మకం పెరిగిన క్షణం నుంచే మీ జీవితంలో అద్భుతాలు మొదలవుతాయి. అవి వెంటనే కనిపించకపోవచ్చు, కానీ క్రమంగా మీ మార్గం సాఫీ అవుతుంది. మేషరాశి జీవితాన్ని మార్చే కీలక సూచన. మేషరాశివారు ఇప్పుడొక కీలక నిర్ణయం తీసుకోవాల్సిన దశలో ఉన్నారు. పాత జీవితాన్ని అలాగే కొనసాగించాలా లేక మార్పును స్వీకరించాలా అనే నిర్ణయం. ఇది చిన్న విషయం కాదు, ఇది మీ భవిష్యత్ దిశను నిర్ణయిస్తుంది. మీరు ఇప్పటివరకు చేసిన పొరపాట్లను మళ్లీ చేయవద్దు. అదే వ్యక్తులను నమ్మవద్దు. అదే పరిస్థితుల్లో మళ్లీ చిక్కుకోకండి. ఈసారి మీరు నేర్చుకున్న పాఠాలను ఉపయోగించాలి. మీకు మీరొక నియమం పెట్టుకోండి. ఇకపై నా శాంతికి భంగం కలిగించే విషయాలకు దూరంగా ఉంటాను అని. ఇది స్వార్థం కాదు, ఇది స్వరక్షణ. మీ శక్తిని కాపాడుకోవడం నేర్చుకోవాలి. ఈ సూచన పాటించిన మేషరాశివారికి జీవితం పూర్తిగా మారుతుంది. మొదట ఒంటరిగా అనిపించవచ్చు, కాని అదే ఒంటరితనం మీను బలంగా చేస్తుంది. మీలోని నిజమైన శక్తిని బయటకు తీస్తుంది. ఇది ఎందుకు మీకే కనిపించింది? యాదృచ్ఛికం కాదు. చివరిగా ఒక విషయం. ఈ మాటలు, ఈ జాతకం, ఈ సందేశం ఇవన్నీ మీకే ఎందుకు కనిపించాయి? ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మ ఈ మాటలు వినాల్సిన సమయం వచ్చిందని విశ్వం నిర్ణయించింది. ప్రతి ఒక్కరికీ ఒక సమయముంటుంది. ఆ సమయంలో మాత్రమే నిజాలు వినిపిస్తాయి. మీరు ఆ సమయంలో ఉన్నారు. అందుకే ఈ మాటలు మీకు చేరాయి. ఇదొక అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే జీవితం మారుతుంది.
ఇప్పటివరకు మీరు చాలా భరించారు, చాలా తట్టుకున్నారు. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మార్పు మొదలవుతుంది. కానీ ఆ మార్పును స్వీకరించాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఈ జాతకం ఒక హెచ్చరిక కాదు, ఇదొక మార్గదర్శనం. ఈ మార్గాన్ని ఎంచుకుంటే మీ జీవితం కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు నిర్ణయం మీది.
ఇక్కడితో ఈ జాతకం ముగిసింది. కానీ మీ జీవితంలో మొదలయ్యే మార్పు మాత్రం ఇక్కడితో ఆగదు. ఈ మాటలు విన్న తర్వాత మీకు కొన్ని విషయాలు స్పష్టంగా అనిపిస్తాయి. కొన్ని నిజాలు బాధ కలిగించవచ్చు. కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు ఒంటరిగా లేరు. మీ మీద దైవదృష్టి ఉంది. ఇప్పటివరకు మీరు భరించిన బాధలు వృధా కాలేదు. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న నష్టాలు శిక్ష కాదు. అవి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన పాఠాలు మాత్రమే. ఇప్పటినుంచి మీ జీవితం పాతదారిలో నడవదు. కొత్త దిశలో అడుగులు పడతాయి. ఈ సమయంలో భయాన్ని వదిలేయండి. సందేహాలను తగ్గించండి. దైవంపై విశ్వాసం పెంచుకోండి. ప్రతిరోజూ ఒక్కసారి అయినా ఈ మంత్రాన్ని మనసులో జపించండి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. శివుడి కృపతో మీ జీవితంలో శాంతి, ధైర్యం, స్థిరత్వం క్రమంగా ప్రవేశిస్తాయి. ఇది Rudra Phalalu. ఇక్కడ చెప్పబడేది ఊహ కాదు. ఇది hundred percent astrologer prediction. మీ జీవితం మారే సమయం ప్రారంభమైంది.